ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత రెండో అధ్యాయము ఐదవ పద్యము. గురునహత్వ హి మహానుభావన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్థకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. గురున్ గురువులు, అహత్వా చంపకుండా, హి నిజముగా, మహానుభావన్ మహనీయులైన పెద్దలు, శ్రేయోః మేలు, భోక్తు భోగాలని అనుభవించటము, భైక్ష్యం బిచ్చమెత్తుకొని, అపి అయినా సరే, ఇహలోకే ఈ లోకంలో, హత్వా సంహరించుట, అర్థ సంపాదించు, కామాన్ కోరికతో, తు కాని, గురున్ గురువులను పెద్దవారిని, ఇహ ఈ లోకంలో, ఏవ తప్పకుండా, భుంజీయ అనుభవించుట, భోగాన్ భోగములు విలాసములు, రుధిర రక్తం, ప్రదిగ్ధాన్ కళంకితమై ఉన్న నా గురువులైన ఈ పెద్దలను సంహరించి ఈ భోగాలను అనుభవించటం కంటే యాచకుడిగా బతకటం మేలు. వీరిని చంపితే మనం అనుభవించే ఈ సంపద భోగాలు రక్తంతో కళంకితమై ఉంటాయి. అర్జునుడు తన జీవనోపాధిని కొనసాగించటం కోసం యుద్ధం చేసి రాజ్యాన్ని జయించాలని ఎవరైనా వాదించవచ్చు. కానీ ఇక్కడ అర్జునుడు ఆ వాదనని త్రిప్పికొడుతున్నాడు. భిక్షాటన చేసైనా జీవిస్తాను కానీ ఈ విధమైన ఈ నీచమైన నేరాన్ని మాత్రం చేయను అంటున్నారు. ఒకవేళ యుద్ధం చేసి పెద్దలను మరియు బంధువులను చంపటమనే ఈ హీనమైన పని చేసినా తన అంతరాత్మ తనను ఈ పని ద్వారా ఈ లోకంలో లభించే ధనము, అధికారం వంటి ఫలమును అనుభవించనీయదు అని విశ్వసిస్తున్నారు. షేక్స్పియర్ అనే నాటకం మక్బత్ ఇక్కడ ఒక చక్కటి ఉదాహరణని ప్రస్తావిస్తుంది. అందులో ఒక వ్యక్తి అంతఃకరణలో నేరం చేసిన భావన వలన తన సహజమైన నిద్రను కూడా పొందలేకపోతాడు. ఇక అనైతిక ప్రవర్తన ద్వారా వచ్చిన ధనము, అధికారం గురించి ఏం చెప్పాలి? మక్బత్ స్కాట్లాండ్లో ఒక ఉన్నతమైన వ్యక్తి. ఒకసారి స్కాట్లాండ్ రాజు తన ప్రయాణంలో రాత్రి విశ్రాంతి కోసం అతని ఇంటికి వచ్చాడు. రాజుని చూసి అతని సింహాసనాన్ని లాక్కోవటానికి మక్బత్ భార్య అతన్ని పురికొల్పింది. భార్య సలహానికి ప్రభావితమైన మక్బత్ రాజుని హత్య చేస్తాడు. దీంతో మక్బత్, అతని భార్య స్కాట్లాండ్ మహారాజు, మహారాణులుగా పట్టాభిషిక్తులవుతారు. కానీ ఎన్నో సంవత్సరాల తర్వాత కూడా మక్బత్ తన భవంతిలో రాత్రిపూట కూడా పూర్తిగా లేచి ఉండి అటు ఇటు నడుస్తూ కనిపించేవాడు. ఆ రచయిత ఇలా రాశాడు: మక్బత్ నిద్రను చంపాడు కాబట్టి మక్బత్ ఇక నిద్రపోలేడు. మహారాణి కూడా అస్తమానం చేతులు కడుక్కుంటూ కనిపించేది. అదేదో కనిపించని రక్తపు మరకలను కనుక్కుంటుందా అన్నట్లుగా.
ఈ శ్లోకంలో అర్జునుడు విచారించేదేమిటంటే అతను గౌరవనీయులైన పెద్దలను సంహరించి రాజ్యాధికారం సాధించిన మహారాజులకు అందుబాటులో ఉండే రాజభోగాలను, అవి రక్తంతో కళంకితమైనందున తన అంతఃకరణ వాటిని అనుభవించదు అని. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం.